Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో గోరింటాకు పండగ అండి. మరి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చాలా ఘనంగా ఈ గోరింటాకు పండగ అనేది జరుపుకున్నామండి. ఆ వీడియోని నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూసేసేయండి ఫ్రెండ్స్. ఆషాఢ మాసం వచ్చేసింది అంటే చాలు గోరింటాకు గుర్తుకొస్తుంది కదండి. మరి ఆషాఢం గడిచేలోగా ఏదో ఒక రోజు గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు కూడా అంటుంటారు కదండి. అందువల్ల మా ఫ్రెండ్స్ మేమందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకున్నామండి. మరి ఈ గోరింటాకి పురాణాల్లో కూడా ప్రత్యేక స్థానం ఉంది కదండి. మరి గోరింటాకు పేరు ఎలా వచ్చిందంటే గౌరీ ఇంటి ఆకు అండి. నేను గోరింటాకు ఎలా పుట్టింది, అలాగే గోరింటాకు యొక్క ప్రత్యేకత ఏంటి, గోరింటాకు యొక్క కథ ఏంటి, ఇదంతా కూడా నేను ఆల్రెడీ ముందుగా వీడియోని షేర్ చేశానండి. మరి ఆ వీడియోని కూడా ఇప్పుడు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, తప్పకుండా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మేమందరం ఇలా అమ్మవారిని అందంగా అలంకరించుకుని పూజా కార్యక్రమాలన్నీ జరిపించి ఆ తర్వాత గోరింటాకుని అందరం కూడా పెట్టుకున్నామండి. మరి ముందుగా అమ్మవారికి అందరం కలిసికట్టుగా దీపారాధన చేశాము. దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి ప్రార్థించామండి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. అలాగే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే అంటూ అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించామండి. ఇప్పుడు అదంతా వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
అమ్మవారిని ప్రార్థించిన తర్వాత ఇక్కడ మా అత్తయ్య గారు ముందుగా గణపతి పూజ, గౌరీదేవి పూజ చేసి రోలుని రోకలికి కూడా పూజ చేసి అమ్మవారికి కూడా పూజ చేశారండి. ఇప్పుడు అందరం కూడా పూజలో పాల్గొని మరి గోరింటాకు పండగని ఘనంగా జరుపుకున్నామండి. మరి ఆ వీడియోని కూడా ఇప్పుడు మొత్తం చూసేసేద్దామా ఫ్రెండ్స్.
ఈశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం పాలయ మాం పరిపాలయ మాం పరిపాప హరే పాలయ మాం పాలయ మాం పరిపాలయ మాం పరిపాప హరే పాలయ మాం. కంచి కామాక్షిని మధుర మీనాక్షిని కంచి కామాక్షిని మధుర మీనాక్షిని జయ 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 హే జగదాంబే. కంచి కామాక్షిని మధుర మీనాక్షి జయ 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 హే జగదాంబే. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం పాలయ మాం పరిపాలయ మాం పరిపాపహరే పాలయ మాం. విద్యారూపిణి బాల సరస్వతి విద్యారూపిణి బాల
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
చూశారు కదండి, మరి మేము గోరింటాకు పండగని ఎంత ఘనంగా జరుపుకున్నామో. మరి ఇప్పుడు గోరింటాకు దంచిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి హారతి కూడా ఇచ్చామండి. మరి నేను పాడిన ఈ హారతి పాటను కూడా మీకు షేర్ చేస్తున్నాను. అంటే నేను ఆల్రెడీ పెట్టానండి, ఇప్పుడు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, తప్పకుండా యూజ్ చేసుకోండి.
కలిమి అష్టలక్ష్ముల రూపములోన అవనిని ఏలే చల్లని తల్లి అంతయు నీవే మా కన్న తల్లి. అఖిలాండేశ్వరి శ్రీ కల్పవల్లి దేవదేవి శ్రీ మహాలక్ష్మి శ్రీహరిరాణి తరగని కలిమి మగున మనసున మాధుర్య నీవే మంగళదాత్రి దేవి నీవే.
జగముల జనయిత్రి నీకిది హారతి, అగుపడు దైవం నీవని వేడితి దేవదేవి. శ్రీ మహాలక్ష్మి శ్రీ హరిరాణి తరగని కలిమి, అష్టలక్ష్ముల రూపములోన అవనిని ఏలే చల్లని తల్లి, అంతయు నీవే మా కన్న తల్లి, అఖిలాండేశ్వరి శ్రీ కల్పవల్లి, అఖిలాండేశ్వరి శ్రీ కల్పవల్లి.
అమ్మవారి హారతి తర్వాత అమ్మవారి ప్రతిరూపం గౌరీదేవి కదండి, మరి బతుకమ్మను కూడా ఆడాము.
ముద్దుల గుమ్మ
చూసుకుంటాను.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రైస్ సెట్ అయిపోయింది, ఒకటి తీసేసేయి, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
తర్వాత కాసేపు సరదాగా కోలలు కూడా వేసామండి, అది కూడా చూసేయండి.
డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేస్తావా? మీరు కావద్దా? లాస్ట్ అందరు రైట్ సైడ్ పట్టుంది, ఇక్కడ అమ్మవారికి పట్టుంది అందరు కూడా లాస్ట్.
అమ్మవారి దగ్గర కోలలు వేసిన తర్వాత ఇప్పుడు అందరం కలిసికట్టుగా మన దీపవర్ణన కూడా చదివాము.
సంపదలు లక్షల లక్షల లక్ష్మీపదులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు,
ఇప్పుడు అందరు కలిసి స్నాక్స్ కూడా తినేసామండి. మరి గోరింటాకు పెట్టుకున్న తర్వాత స్నాక్స్ తినడానికి రాదు కదండి. అందువల్ల ముందుగా స్నాక్స్ కార్యక్రమం ముగించుకున్న తర్వాత అందరం కలిసికట్టుగా గోరింటాకును పెట్టుకున్నామండి. అది కూడా చూసేయండి.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. అన్నయ్య దిద్దిన వర్ణాలు అన్ని అరచేతిలో నా హరివిల్లై. గోరింట పండగ మా ఇంట పండగ.
అన్నా చెల్లెలి అనుబంధం అంతులేనిది ఆనందం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. అన్నయ్య ప్రేమే అరచేతిలోన అందాల రేఖలు అవుతుంటే గోరింట పండగ మా ఇంట పండగ.
చూశారు కదా ఫ్రెండ్స్, మరి మా బిచ్కుంద గ్రామంలో మా ఫ్రెండ్ సుప్రియ వాళ్ళ ఇంట్లో ఆషాడమాసం గోరింటాకు పండగ అనేది మేము ఎంత ఘనంగా జరుపుకున్నామనేది, ఎంత సంతోషంతో సరదాగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జరుపుకున్నాం కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, అలాగే కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, అన్ని పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రత కథలు, భజన పాటలు, వంటకాలు, ఇలా ఒక్కటి కదండి అన్ని రకాలు నా ఛానల్లో ఉన్నాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో పాడిన నేను హారతి పాటను కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నానండి, తప్పకుండా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.